హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి పదే పది నిమిషాల్లో ఎంతో ఆరోగ్యకరంగా కంటి చూపుని పెంచి మన ఒంట్లో ఉండే అన్ని రోగాలను నివారించి థైరాయిడ్, పీసీఓడి, జుట్టు ఊడడం, మోకాళ్ళ నొప్పులు, చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా ఆరోగ్యంగా ఉంచగలిగే ఒకే ఒక్క లడ్డు తింటే ఎంతో ఎనర్జెటిక్గా ఉండటమే కాకుండా మనలో ఉన్న వేస్టేజ్ అంతా కూడా బయటకు పోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటాం. మరి అటువంటి లడ్డూని రోజు ఒకటి తినడం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, మనకి ఎన్నో పోషకాలు అందుతాయి. మన అమ్మమ్మలు వాళ్ళ అమ్మలు కూడా ఆ కాలంలో చేసుకుని తినే ఈ లడ్డూని ఎలా చేయాలో చెప్తాను చూడండి. నువ్వుల లడ్డు అండి. నువ్వులు అంటేనే ఎన్నో ప్రోటీన్స్ ఉంటాయి, ఎన్నో పోషక విలువలు ఉంటాయి. అయితే నువ్వుల నూనెను బాలింతలకు పట్టిస్తారు. ఎందుకంటే అప్పుడు వాళ్ళలో ఉన్న శక్తి కోల్పోవడం వలన ఈ నువ్వుల వలన వాళ్లకు పోషకాలు వస్తాయని. నువ్వుల వలన ఏ సమస్యలైనా పీసీఓడి సమస్య, నెలసరి సమస్యలతో శుద్ధ తొలగిపోతాయండి. మరి ఇది ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను చూడండి. నువ్వుల్ని తీసుకోండి. ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్ వీటెక్కాక లైట్గా చిన్న మంట మీద నువ్వుల్ని వేయించుకోవాలి. మాడనివ్వకండి, మాడితే టేస్ట్ పోతుంది. మాడకుండా లైట్గా బాగా వేయించుకోండి. బాగా వేగిన నువ్వుల్ని చల్లార్చి పక్కన పెట్టుకోండి. మిక్సీలో వేసుకుని లేదా రోకల్లో వేసుకుని దంచుకోండి. బాగా మెత్తని పొడి చేయండి. మెత్తగా పొడిమైపోయాక బెల్లం తీసుకోండి. బెల్లాన్ని బూరిపల్లి బెల్లం అంటే చెక్క బెల్లం కాదండి, అది షుగర్ కలుస్తుంది కనుక దాన్ని అవాయిడ్ చేయండి. షుగర్ పేషెంట్లు కూడా తినగలిగేలాగా మనం చేసుకోవాలి అంటే కుందు బెల్లాన్ని తీసుకోండి. స్వచ్ఛమైన చెరుకుతో స్వచ్ఛమైన పోషకాలన్నీ ఉంటుంది. ఆ కుందు బెల్లాన్ని తురుముకోండి. ఈ నువ్వుల పొడంలో వేసి కలపండి. లేదు అనుకుంటే గనక నువ్వుల పొడంలో ఈ బెల్లాన్ని వేసి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టి దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇలా ఉండల్లాగా చేసుకోండి. మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ను కూడా అందులో వేసుకుని లైట్గా ఆడుకోవచ్చు, పైన కూడా వేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన ఎంతో హెల్తీగా ఉండే ఈ లడ్డూని చేసుకుని తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మనం ఉదయాన్నే బ్రష్ చేసిన తర్వాత ఒక లడ్డు పరగడుపున తినడం వలన మనలో ఉన్న అన్ని సమస్యల నుంచి విడుదల పొందుకుంటాం. మరి ఇటువంటి ఆరోగ్యకరమైన లడ్డు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్లో మీ పేరు, ఊరు టైప్ చేయండి. Thank you for watching.